హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. అయితే మా అమ్మాయి వాళ్ళ చుట్టాలు వస్తే సిటీకి వెళ్ళి వచ్చినామండి. సిటీలో నాకు ఈ విగ్రహాలు కనిపించినవి. ఈ విగ్రహాలు ఏంటి అని దాని గురించి నేను తెలుసుకుంటే అది డాగ్ మ్యాన్, ర్యాబిట్ ఉమెన్ అంట. వాళ్ళిద్దరూ జంతువులను చాలా ప్రేమించేవారంట. మనుషుల వల్ల జంతువులు ఎంత నష్టపోతున్నాము, కొన్ని రకాల జంతువులు ఇప్పటికే కనుమరుగైపోయినవి, ఉన్న వాటినైనా ప్రేమతో దగ్గరికి తీసుకోవాలి, చేయాలని చెప్పి వాళ్ళు చాలా కృషి చేస్తున్నారంట. దానితో వాళ్ళు రూపొందించిన శిల్పాలే ఇవి అంట. ఇట్లా ప్రేమతో చూడండి, ప్రేమను పంచండి జంతువులు పక్షుల పట్ల అనేసి అట్లా డిన్నర్ లాగా అట్లా ఏర్పాటు చేసిండ్రు. మంచిగా అనిపించింది థీమ్ ఇక్కడ. వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకున్నాము. ఒక మాల్లో ఏర్పాటు చేసిండ్రు ఇవైతే. అన్ని రకాల పక్షులు ఉన్నవి, చిలుకలు, పిచ్చుకలు. ఈ పిచ్చుకలు ఈ పాటికే చాలా చోట్ల కనపడకుండా అయినాయి అని అంటున్నారు కదా. పావురాలు ఉన్నాయి, రకరకాల పక్షులు ఉన్నాయి అక్కడ. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అంటే గిల్లీ అండ్ మార్క్, వాళ్ళిద్దరు కలిసి ఈ డాగ్ మ్యాన్ అనేది ఒక ఇంగ్లీష్ కార్టూను అంట, కార్టూన్లో పాత్రలు అంట. అయితే మా పిల్లలేమో ఐస్ స్కేటింగ్కి వెళ్ళిండ్రు. వాళ్ళు అక్కడ వెళ్తుంటే మేము ఇది చూసుకుంటా అక్కడ ఉన్నాము కాసేపు. తర్వాత ఇంకా స్కేటింగ్ అయిపోయి పిల్లలు వచ్చిన తర్వాత కాఫీ తెచ్చుకొని కొంచెం సేపు అక్కడ రిలాక్స్ అయినాము. అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ కాఫీ దొరుకుతుందండి చాలా చోట్ల. టీ చాలా తక్కువ చోట్ల దొరుకుతుంది. మన ఇండియన్స్ పెట్టిన టీ ఇంతకుముందు నేను ఒక వీడియోలో చూపించిన కదా, అక్కడైతే టీ చాలా బాగుండే. అయితే ఈ కాఫీ తీసుకొచ్చింది కానీ చాలా చల్లగా తాగుతారండి, నాకైతే సరిపడదు ఈ అంత చల్లటి కాఫీ. పెద్ద పెద్ద గ్లాసులలో పోసుకొని తాగుతారు చాలామంది. నాకైతే మీడియమే తెచ్చుకుంటా ఎప్పుడైనా కానీ. ఇంకా మనకు మన వాళ్ళకు ఎక్కువ అట్లా తక్కువ మోతాదులో తాగడమే అలవాటు కదా. అట్లా అంతా తెచ్చుకొని అక్కడ కాసేపు కూర్చున్నాము. పిల్లలైతే లోపల ఇంకా ఆడుతూనే ఉన్నారు. అక్కడ ఐస్ స్కేటింగ్ ఆడుతుంటే మేము వచ్చి బయట కూర్చున్నాం, ఎంతసేపు చూస్తామని చెప్పేసి. అక్కడ సిడ్నీ నుంచి వచ్చిండ్రు వీళ్ళు. అయితే అప్పటికే రెండు మూడు ప్లేసులు చూసి ఇంకా సాయంత్రం అవుతుంది అని చెప్పేసి ఎర్రా రివర్ చూద్దామని ఎర్రా రివర్ దగ్గరికి వెళ్తున్నాము. చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, ఐదు ఐదున్నరకే చీకటి పడిపోతుంది. ఇంకా అక్కడికైతే వచ్చేస్తున్నాము. రోడ్లు చూడండి ఎట్లా ఉండయో వెహికల్స్. మన దగ్గర అయితే కార్లే పట్ట రాకుండా ఉంటాయి కదా, ఇక్కడ రోడ్ల మీద ఈ రోడ్డుకైతే అసలు సైకిళ్ళు కూడా అలో లేదండి, కేవలం నడిచేదే. అయితే రోడ్ల మీద, రోడ్ల పక్కన ఎర్రా రివర్ పక్కన ఎప్పుడు ఏవో ప్రోగ్రాంలు అయితే నడుస్తుంటాయండి. అయితే ఇక్కడ ఏదో గారడీ ప్రోగ్రామ్ ఏదో నడుస్తున్నది, రెండు చేతులు అట్లా కట్టేసుకొని ఎక్కడ సహాయం లేకుండా చేతులతోనే విడిపించుకునేటట్లు అట్లా చేస్తున్నాడు. ఇక్కడ చాలామంది హోమ్లెస్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఏదో ఒకటి ఇట్లా పాటలు పాడో ఏదో చేసి తర్వాత అక్కడ టోపీ పెట్టి డబ్బులు వేయమని అడుగుతారు. ఈ ఎర్ర రివరు ఇదంతా ఎట్లుంటుందో ఇంతకుముందు ఒక వీడియోలో చూపించిన కాబట్టి అవన్నీ ఏం వీడియో తీసుకోలేదండి. అక్కడ కాసేపు ఒక ఐదు నిమిషాలు అట్లా చూసేసి ఇంకా తిరిగి లేట్ అయిపోతుంది అని చెప్పేసి రైల్వే స్టేషన్కి అయితే వస్తున్నామండి. ఇంకా పిల్లలు కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకున్నారు, తాగుకుంటూ నడుస్తున్నాం అట్లా. సబ్వేలు ఉంటాయండి, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి టన్నెల్లోకి వెళ్ళి నడవాలి. రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్ళి అక్కడ స్టేషన్ అందుకొని ఆ స్టేషన్లో ఒక ట్రైన్ ఎక్కి మళ్ళీ ఇంకో స్టేషన్లో దిగి అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంటికి వచ్చే స్టేషన్లో రావాలండి. అయితే సిటీకి వెళ్ళినప్పుడు ఫ్రీ ట్రామ్లు ఉంటాయి కదా, అసలు పార్కింగ్ కూడా చాలా కష్టం అని చెప్పి ఎవరు కూడా కార్లు తీసుకొని వెళ్ళరండి. ఇట్లా జరిగిపోయింది ఆ రోజు మా సిటీ టూర్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.